హాయ్ అండి అందరికీ, welcome back to our channel LasyaGvlogs. ఇవాళ వీడియో ఏంటో మీ అందరికీ అర్థమైపోయింది కదా. మా చిన్నోడి birthdaycelebrations ఏ విధంగా జరుపుకున్నాం అనేది మీ అందరికీ చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఆ రోజు మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే మా పెద్దోడిని అయితే బాక్స్ అది పెట్టించేసి స్కూల్కి అయితే పంపించేసాను. ఆ తర్వాత మేము కూడా బ్రష్ వేసేసుకొని దోశ అయితే వేసుకొని తినేసామన్నమాట. ఇంకా ఇప్పుడైతే మా చిన్నోడైతే లేచి నిద్రలోంచి లేచి అయితే వచ్చేసాడు బయటికి. హ్యాపీ బర్త్డే బంగారు తండ్రి.
Thanks mummy.
Good నానా. ఫోటో దిగుదామా మనం? ఫోటో దిగుదామా? ఫోటో దిగుదామా మనం?
స్మైల్.
స్మైల్ చేయి. అయ్యా కళ్ళు మూయొద్దు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
Hi mummy.
నాకు చెప్తావా హాయ్ మమ్మీ అని? Right hand, right hand.
Mummy chutney ఎలా బా?
నువ్వు చట్నీ అద్దుకో, బాగుంటుంది. చట్నీ అద్దుకో. యమ్మీ.
దోశ ఇడ్లీ
<laughs> దోశ ఇడ్లీలా ఉంటుందా ఎక్కడైనా? ఓకే తినేసాయి. అది అయిపోయాక చెప్పు, ఇంకొకటి వేసిస్తా, ఓకేనా? వద్దా? ఒక్కటి చాలా? ఓకే. దోశ ఏంటి అట్లా ముక్కలు ముక్కలు చేసేస్తున్నావు?
అంతే, నాకు ఇలానే కావాలి.
నీకు అలానే కావాలా? ఓకే నానా,
బాయ్
బాయ్ బాయ్. బాయ్ చెప్పు, బాయ్.
బాయ్.
ఇంకా అలా టిఫిన్ అయితే తినడం కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఇంకా మా వారు ఫ్రెష్ అయ్యి వచ్చేసారనమాట. దేవుడికి కూడా దీపం ముట్టించేశారు. ఆ తర్వాత చిన్నోడికి కూడా ఇంకా స్నానం కూడా చేపించేసి రెడీ చేసి పెట్టేశాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయితే అయిపోయి వచ్చేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే చిన్నోడిని అయితే దేవుని దగ్గర మొక్కమని చెప్పేసి దీపం అయితే ముట్టించాం కదా, ఇంకా దేవునికి అయితే మొక్కిపిస్తున్నాను. వాడు ఇంకా నేను మొక్కనంటే మొక్కను అని చెప్పి ఏడుస్తూ ఉన్నాడనమాట. ఇంకా బలవంతంగా అయితే మొక్కిపిచ్చేసి, ఇంకా ఇంట్లో అయితే స్వీట్ అయితే ఏం చేయలేదు, అందుకని చెప్పి బయట నుంచే కలాకాన్ అది తీసుకొచ్చి బాబుకైతే నోరు తీపి చేస్తున్నాను అనమాట. వాడు స్వీట్ తినమన్నా కూడా అసలు వద్దు వద్దు అని చెప్పి ఏడుస్తున్నాడు. ఇంకా కొంచెం టేస్ట్ చూశాడు, మళ్ళీ కావాలి అని చెప్పి తిననైతే తిన్నాడనమాట. ఇంక ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా మున్ను కూడా లేడనమాట, స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. అందుకని చెప్పి ఇంకా మేము ముగ్గురమే వెళ్తూ ఉన్నాము టెంపుల్కి. ఈసారి ఇంటి దగ్గర ఉన్న టెంపుల్ కాకుండా ఇంకా కొంచెం దూరంలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్దామని డిసైడ్ అయ్యాము.
ఇంటి దగ్గర అయితే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, లేదు అంటే చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ అయితే బైక్ పైన వెళ్ళొచ్చు. కానీ ఇంకా మేము కొంచెం దూరం వెళ్దాము అని చెప్పి కార్లో అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా వెళ్తూ వెళ్తూ మధ్యలో ఇంకా మా డింపుని కూడా తీసుకొని వెళ్ళామన్నమాట. ఇప్పుడు కనిపిస్తుంది మా డింపు.
Hi Ammulu, Hi Jashu.
Hi. Hi.
ఇట్రా మంచిగా ఉండు, తమ్ముని దగ్గరకు ఉండు. జషు, అమ్ములు ఎక్కడ పోతున్నాం అమ్ములు మనం?
Temple.
ఏ టెంపుల్?
Saibaba. Saibaba.
Saibaba temple పోదామా?
Saibaba కూడా పులి కూడా ఉంటుంది. సాయిబాబా గుడి కూడా.
ఇప్పుడు తిండిరా, తిండి తప్ప నీకు.
పులిహోర ఉంటుందా?
అన్ని
లే అక్క మాట్లాడుతుంది జరుగు. చెప్పు నాన్న అమ్ములు.
దగ్గర కూడా ఉంటుంది.
అన్ని గుడి దగ్గర ఉంటుందట, చూసినావా? అక్కకి తెలుసు, అన్ని గుడి దగ్గర ఉంటుందట పులిహోర.
ఉంటుంది. ఉంటుంది.
మరి నువ్వు సాయిబాబా గుడి దగ్గర పులిహోర ఉంటుంది అంటున్నావు, ఎక్కడైనా ఉంటుందా?
ఉంటుంది. ఎక్కడైనా ఉంటుంది.
అవునా? అయితే ఎక్కడైనా ఉంటుంది కదా, మరి ఏ టెంపుల్ పోదాం?
సాయిబాబా గుడికి.
సాయిబాబా గుడికే పోదామా?
సాయిబాబా చాలా కొంచెం బెటర్ ఉంటాడు. చాలా బెటర్.
నువ్వు సాయిబాబా గుడికి ఎన్నిసార్లు పోయినావు అమ్ములు?
ఎప్పుడు పోలే.
ఎప్పుడు పోలేదా?
మమ్మీ సాయిబాబాకి
మీ మమ్మీ తీసుకుపోయింది కదనే, ఒకసారి తీసుకోలే సాయిబాబా గుడికి?
ఎప్పుడు? అవును, ఒక్కసారి.
నాన్న తీసుకోలేదా సాయిబాబా గుడికి?
మమ్మీ, ఇది బాగుంది మమ్మీ, ఇది
మొక్కు మొక్కు జేజ మొక్కేసి
జేజా మంచి చదివి జేజా,
లేదా
అను.
నా బాబాష్కా,
మంచి తిండి జేజా అంటాడు వీడు.
అమ్ములు అమ్ములు ఇజ్జుడు, నాన్న తీసుకెళ్ళలేదా సాయిబాబా గుడికి?
నా బాబాష్కా.
నువ్వేమంటావు?
తీసుకెళ్ళిండుగా చాలాసార్లు,
అవును.
డింపు తల్లి, ఓమ్మా డింపమ్మ,
మరి పోలే అంటున్నావు నువ్వు. ఇంకో పాప పిలుస్తుండు.
నువ్వేమని మొక్కుతావు జేజాని? ఏమేమని మొక్కుతావు? మంచి చదివి జేజా అని మొక్కాలి, సరేనా?
మమ్మీ రీమార్ట్.
డిమార్ట్
నాకు తెలుసు ఎక్కడైనా ఉంటుంది.
అన్నీ తెలుసా నీకు? అన్నీ తెలుసు నీకు.
వెనక.
అమ్ములు టిఫిన్ చేయలే అమ్మ నువ్వు?
చేస్తా.
తినలే, ఏం తినలే?
తిన్నా
11 అవుతుంది, ఏం తినలే నువ్వు?
తిన్నా.
ఎందుకు తిన్నావా? ఇందాక తినలే అన్నావు మరి. ఏం తిన్నావు? ఏం టిఫిన్ తిన్నావు?
టిఫిన్.
అదే ఏం టిఫిన్?
బోండా.
బోండా తిన్నావా?
ఇంకా ఇలా మా డింపుని తీసుకొని అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఆ రోజు సాటర్డే అనమాట. ఇంకా మా డింపుకి ఆ రోజు స్కూల్ అయితే ఉండదు. మా చిన్నోడికైతే స్కూల్ ఉంది, కానీ ఇంకా వాడు బర్త్డే కదా అని చెప్పేసి స్కూల్కి అయితే ఏం పంపించలేదు. ఇంకా ఇలా టెంపుల్ దగ్గరికి వచ్చేసి కార్ అయితే పార్క్ చేసేసాము అనమాట. ఇంకా కార్ పార్క్ చేసిన దగ్గరనే పిల్లల్ని అయితే కొన్ని ఫొటోస్ అవి తీసాను. ఆ తర్వాత ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట.
ఇంకా ఈ టెంపుల్ అయితే కొత్తపేటలో ఉన్న అష్టలక్ష్మి టెంపుల్ అనమాట. ఇంకా నియర్ బై అయితే మాకు అదే బెటర్ అనిపించింది, అందుకని చెప్పేసి ఆ టెంపుల్కే వెళ్ళాము. ఇంతకుముందు కూడా వెళ్ళాము, కానీ మళ్ళీ ఇంకా ఈసారి అయితే ఇక్కడికే వెళ్ళాలి అనిపించింది, అందుకని చెప్పి ఈ టెంపుల్కే వెళ్ళేసి కొబ్బరికాయ కూడా కొట్టేసి ఇంకా దేవుని అయితే మొక్కుకొని వచ్చేసామన్నమాట. లోపల అసలు అలో లేదు కెమెరా, ఇంకా ఓన్లీ ఆ ఎంట్రన్స్ వరకు ఇలా అయితే వీడియో అయితే తీశాను. ఇంకా దేవుని దగ్గర అయితే అస్సలు అలో లేదనమాట. లాస్ట్ ఇయర్ కూడా బర్త్డేకో మ్యారేజ్ డేకో వెళ్ళాము లాస్ట్ ఇయర్ కూడా. ఇంకా అప్పుడైతే చాటుగా తీశాను దేవుణ్ణి, అలా వీడియో అయితే తీశాను. కానీ ఈసారి అయితే అసలు స్ట్రిక్ట్ రూల్స్ అనమాట. అసలు కెమెరా అసలు ఫోన్స్ అయితే ఓపెన్ కూడా చేయనివ్వట్లేరు, అంత స్ట్రిక్ట్గా ఉంది. ఇంకా వీడియోస్ అయితే ఏం తీయలేదు. ఇంకా పిల్లల్ని కొన్ని ఫొటోస్ అవి తీసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయి ఇంటి దగ్గరికి అయితే వచ్చేసి ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఇంట్లోకి వచ్చి మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎక్కడికి వెళ్తున్నాము అంటే చిన్నోడి స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. వాడి ఫ్రెండ్స్కి అయితే చాక్లెట్స్, కూల్ డ్రింక్స్ అయితే ఇద్దాము అని చెప్పేసి వెళ్తున్నాము. ఇంకా స్కూల్ లోపలికి అయితే మమ్మల్ని పేరెంట్స్ని అయితే అలో చేయలేదు. ఇంకా చిన్నోడినే స్కూల్లోకి అయితే పంపించాము. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే రానిచ్చారు మమ్మల్ని కూడా, కానీ ఈసారి అయితే వద్దు అన్నారు. ఇంకా చిన్నోడే పైకి వెళ్తే ఇంకా టీచరే అక్కడ వీడియో తీసి పంపించింది అనమాట నాకు.
Birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Jashwant. Okay, Jashwant, give one by one. Give chocolate one by one. Go the side. Go and sit. You sit. Sit. Go sit. Go and sit. Give. Give it. Give here. Go and here, here. Here. Give. Ananya, take chocolate. Go and give. Ritvik Sai, go. Kartikeya, give Kartikeya.
ఇంకా ఇలా వాడి ఫ్రెండ్స్కి అయితే చాక్లెట్స్, కూల్ డ్రింక్స్ ఇచ్చేసి వచ్చాడనమాట. లాస్ట్ ఇయర్ అయితే మంచిగా మేము కూడా వెళ్ళాము, వీడియో తీసుకున్నాను, చాక్లెట్స్ ఇవ్వడము, కూల్ డ్రింక్స్ ఇవ్వడం అదంతా వీడియో కూడా తీసాను. లాస్ట్ ఇయర్ మా జషు బర్త్డే వీడియోలో కూడా నేను అది పెట్టానన్నమాట. కానీ ఈసారి మాత్రం వద్దు పేరెంట్స్ని లోపలికి అని చెప్పి అన్నారు. అందుకని చెప్పేసి ఇంకా టీచరే ఇలా వీడియో తీసి అయితే నాకు సెండ్ చేసింది. Thank you teacher నాకు వీడియో అయితే పెట్టినందుకు. ఇంకా ఇప్పుడు స్కూల్ నుండి అయితే ఇంటికి వచ్చేసాము. చాలా లేట్ అయిపోయింది, అప్పటికే 12:30 అయిపోయిందనమాట. ఇంకా వంట అయితే చేయాలి, అందుకని చెప్పేసి పప్పు అయితే కడిగి పెట్టేశాను అనమాట పొయ్యి మీద.
ఇంకా చాలా లేట్ అయిపోయింది కాబట్టి పప్పు అయితేనే ఈజీగా అవుతుంది అని చెప్పేసి పప్పు అయితే వండుదామని డిసైడ్ అయ్యాను. ఇలా పప్పు అయితే కడిగి పొయ్యి మీద పెట్టేశాను. అది కూడా పప్పు ఏంటంటే ఊరికనే పిల్లలు కాబట్టి కారం ఎక్కువగా తినరు కాబట్టి వాళ్ళ కోసం అన్నట్టుగా పప్పు ఉడికించేసి పోపు పెట్టేశాను ఊరికేనే, అందులో ఏమీ వేయకుండా సప్పడి పప్పులాగా ఓన్లీ సాల్ట్ ఒకటి వేసేసి ఇలా సప్పడి పప్పులాగా చేసేసాను. అదైతే ఈజీగా అయిపోతుంది అనేసి ఇంకో సైడ్ రైస్ కుక్కర్లో అయితే రైస్ అయితే పెట్టేశాను. ఇంకా నేను లోపల వంట చేస్తూ ఉంటే వీళ్ళిద్దరు చూడండి ఏం చేస్తున్నారో ఇక్కడ.
ఏం చేస్తున్నారు నాన్న? డ్రాయింగ్ వేస్తున్నారా? ఎవరి డ్రాయింగ్? నీదా? నీ డ్రాయింగ్ వేస్తున్నావా? డింపుది నీది వేస్తున్నావా? ఇచ్చు రాసుకోండి. ఇంకా జస్ట్ నువ్వు ఏబీసీ రాయమ్మా. ఏబీసీ రాయ్.
లాలీపాప్.
లాలీపాప్ ఏమవుతుంది నీకు? ఎప్పుడు ఫుడ్దే వేస్తావు. ఏ రాయ్.
ఇంకా ఆ తర్వాత వంట చేయడం అయితే అయిపోయింది, తినేయడం కూడా అయిపోయింది అనమాట. ఇంకా అదైతే వీడియో ఏం షూట్ చేయలేదు. ఆ తర్వాత నాకు కొన్ని కొరియర్స్ అయితే వచ్చాయి, అవి వీడియోస్ తీసుకుందాం అనేసి వీడియో అయితే తీశాను. ఇంకా అలా నా కొరియర్లు అయితే వీడియో తీయడం అయితే అయిపోయింది. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా టీవీ చూస్తూ ఉండిపోయాము. ఇంకా ఈలోగా టైం అయిపోయింది, స్కూల్ టైం అయితే అయిపోయింది. వచ్చేసాడనమాట మా మున్ను స్కూల్ నుంచి. ఇంకా వారు రాగానే వాడిని ఫ్రెష్ అప్ చేసేసి వాడు తినడానికి, పిల్లలు తినడానికి కొంచెం స్నాక్స్ అది చేసి పెడితే వాళ్ళు తినేశారు. ఇంకా ఈలోగా ఈవినింగ్ కూడా 6 అలా అయ్యిందనమాట టైము. ఇంకా 6కి అయితే నేను డెకరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఇదైతే మీషోలోనే ఆర్డర్ చేశాను. ఈ డెకరేషన్ ప్రోడక్ట్స్ కూడా నేను ఆల్రెడీ వీడియో తీసి పెట్టాను. ఈ ప్రోడక్ట్ కోడ్ అయితే నాకు ఒకవేళ అవైలబుల్ ఉంటే నేను కోడ్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీషోలో డెకరేషన్ ప్రోడక్ట్స్, డెకరేషన్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఒకసారి సెర్చ్ చేయండి, మీకు కనిపిస్తుంది. నేను కోడ్ కూడా ఇస్తాను ఈ డెకరేషన్ ఐటమ్ అయితే. ఇంకా ఈ విధంగా పిల్లలు కూడా వచ్చారు. ఆ పిల్లల్ని అయితే బెలూన్స్ అది ఊదమని చెప్పాను. ఇంకా నేనైతే ఇలా అవి బెలూన్స్ అన్నీ కట్టేసి ఇంకా డెకరేషన్ అయితే కంప్లీట్ చేస్తూ ఉన్నాను. అనుకుంటాం కానీ చాలా టైం పడుతుందండి ఈ డెకరేషన్ అయితే. ఇంకా నాకు పిల్లలు హెల్ప్ చేస్తారు కాబట్టి ఒక 1-2 అవర్స్ అలా పడుతుంది. లేదు అంటే నేను ఒక్కదాన్నే చేసుకోవాలంటే కంపల్సరీ 3 అవర్స్ అయితే దాటిపోతుంది. చాలా సింపుల్గానే ఉంటుంది, కానీ ఎందుకో అవి అతికించడము, బెలూన్స్ ఊదుకోవడము అదంతా కొంచెం టైం పడుతుంది అనమాట. మొత్తానికైతే ఈ విధంగా చిన్నగా సింపుల్గా డెకరేషన్ అయితే చేశాను. నేను అవి డెకరేషన్ లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, మీషోలో తీసుకున్నాను, అది ఒకసారి చెక్ చేయండి. ఇంకా పిల్లలు కూడా ఇంటికి వెళ్ళేసి మళ్ళీ రెడీ అయ్యి వచ్చేసారనమాట అందరూ. ఇంక ఇక్కడ నేను మా పిల్లల్ని కూడా రెడీ చేసేసాను. మా జషు అయితే వేరే డ్రెస్ చేంజ్ చేసుకోమంటే చేంజ్ చేసుకొని అదే ఉంచుకుంటా అన్నాడు. అంటే ఇప్పుడు ఎలాగో బొట్టు పెట్టి మళ్ళీ డ్రెస్ పెడతాం కదా, అందుకని చెప్పేసి వాడు అదే డ్రెస్ ఉంచేసుకున్నాడు. ఇంకా మా డింపుని కూడా రెడీ చేసేసాను.
ఆ తర్వాత పిల్లల్ని ముగ్గురిని కలిపి కొన్ని ఫొటోస్ అయితే తీశాను. ఇంకా కేక్ అయితే రెడీ చేస్తూ ఉన్నాను ఇక్కడ ముందు పెట్టేసి. ఈలోగా పిల్లల్ని కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసాము, వీడియోస్ కూడా తీసామన్నమాట. ఇదే అన్నమాట కేక్ అయితే. ఇంకా ఆ కేక్ అప్పటికే అసలు బాక్స్లోంచి తీసేటప్పుడే ఇంకా పిల్లలైతే పిచ్చి పిచ్చిగా చేసేసారు, అందుకే అలా అయిపోయిందనమాట.
బొట్టు అనాలి మన తెలుగులో బొట్టు పట్టు బట్టి
ఇంకా చిన్నోనైతే ఫస్ట్ కూర్చోబెట్టి బొట్టు పెట్టేసి వాడికి డ్రెస్ అయితే పెడుతూ ఉన్నాము. ఆ డ్రెస్ ఏంటంటే మా అత్తమ్మ పంపించిందనమాట. అంటే మా అత్తమ్మ కొన్ని మనీ వేసింది, ఆ మనీతోనే వాడికి డ్రెస్ అయితే తీసుకున్నాము. ఇంకా ఈసారి స్పెషల్గా మేమంటూ మళ్ళీ డ్రెస్ అయితే ఏం తీసుకోలేదు, అత్తమ్మ పంపించిన మనీతోనే ఇంకా డ్రెస్ తీసుకొని ఆ డ్రెస్ అయితే వేస్తూ ఉన్నాడు మా వారు. ఇంకా ఈలోగా వచ్చిన పిల్లలందరినీ నేను వీడియో అయితే తీస్తూ ఉన్నాను.
ఇలా అందరు ఇట్లా.
సంబరంగా. ఇంకా ఇప్పుడు కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అవుతూ ఉంది. అప్పటికే చాలా లేట్ అయిపోయిందనమాట, 8:30 అయిపోయింది. ఇంకా పిల్లలందరూ ఉన్నారు కదా, వాళ్ళ పేరెంట్స్ అయితే ఎదురు చూస్తూ ఉంటారని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడ కేక్ కటింగ్ అయితే చేపిస్తూ ఉన్నామన్నమాట.
చిన్నోడు మధ్యలో ఫ్యామిలీ
ఇది
కేక్ మీదనే కనిపెట్టింది. మొన్న మొన్న మీ తమ్మునికి పెట్టుపో.
ఇది చూడు నాన్న, ఫోటో దింపు నాన్న.
సరిగ్గా కేక్ మీదనే
ఇక్కడ ఒకటి దింపు నాన్న.
అట్లా
బాగుంటాయి బాగుంటాయి అన్నీ
ఇంకా కేక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను మా వారైతే తినిపించాము కేక్. అలాగే మా జషు ఏంటంటే కేక్ పెడుతున్నాడు అందరికీ, కానీ ఏంటంటే వాడి చేతికంట అంటకూడదంట, అందుకని చెప్పి ఊరికే మధ్యలో వెళ్ళి కడుక్కుంటూ ఉన్నాడు హ్యాండ్. అందుకని చెప్పి చాలా లేట్ అవుతూ ఉందన్నమాట. ఒక్కరికి పెడుతున్నాడు, వెళ్ళి హ్యాండ్ కడుక్కొచ్చుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా లేట్ అవుతూ ఉంది. ఇంకా ఇలా వన్ బై వన్ వచ్చేసి అందరూ వచ్చి గిఫ్ట్స్ అయితే ఇచ్చి ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళనైతే కేక్ అయితే ఏం పెట్టొద్దు అని చెప్పాను వాడికి. అలాగే వాడు కూడా ఇంకా కేక్ అయితే పట్టుకోవట్లేడు, వాళ్ళకి పెట్టడానికి చేతికి అంటొద్దు అంటున్నాడు అనమాట. అందుకని చెప్పేసి కేక్ అయితే ఏం పెట్టనివ్వలేదు. ఇంకా ఓన్లీ గిఫ్ట్స్, తెచ్చిన గిఫ్ట్స్ అయితే వన్ బై వన్ ఇస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ చూసారా, మా డింపు కూడా మనీ తీసుకొచ్చిందనమాట. మా చెల్లి డబ్బులు ఇచ్చి పంపించింది, ఇంకా అవి ఇస్తూ ఉందన్నమాట ఇక్కడ వాడికి.
ఇంకా ఇలా వన్ బై వన్ అయితే ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. ఇంక ఇక్కడ అందరు వన్ బై వన్ పెట్టిన తర్వాత అందరినీ కలిపి ఒకేసారి కొన్ని ఫొటోస్ అయితే తీశాను.
1 2 3 జస్విత్కి సర్ప్రైజ్. అక్కడ పెట్టు, అనే పెట్టు. పడుతుందా నాన్న సైకిల్? 1 2 3. జస్విత్కి ఏ సైకిల్?
బాగుంటుంది. సెకండ్ ఫ్లోర్ నా పైన ఫ్లోర్ నాకన్నా వాటర్ బాటిల్ ఉంది జస్ట్.
హోటల్ బటిల్ కూడా వచ్చింది. వీడియో అది హైట్ కూడా చిన్న చేయొచ్చులే, సీటు ఇంకా పైకి ఉన్నది. వీడియో తిన్నానా?
ఇంకా చూసారు కదా, మా చిన్నోడికి సైకిల్ అయితే గిఫ్ట్గా వచ్చేసింది. అస్సలు తెలియదు అనమాట వాడికి సైకిల్ తీసుకొచ్చినట్టుగా. మేము 2 డేస్ ముందే తీసుకొచ్చాము. తీసుకొచ్చి పైన సెకండ్ ఫ్లోర్లో దాచిపెట్టేసామన్నమాట. అందుకే వాడు సర్ప్రైజ్ అయ్యాడు, అలాగే షాక్ కూడా అయ్యాడు. ఎక్స్ప్రెషన్స్ సరిగ్గా క్యాప్చర్ చేయలేదు, కానీ వాడైతే ఇంకా షాక్లోనే ఉన్నాడు సైకిల్ తీసుకొచ్చారా అని. ఇంకా ఇది ఎవరు గిఫ్ట్గా ఇచ్చారంటే మా పెద్దక్క గిఫ్ట్గా పంపించిందనమాట. మా పెద్ద బాబుకేమో మా చిన్నక్క గిఫ్ట్ పంపించింది సైకిల్, మా చిన్నోడికేమో మా పెద్దక్క పంపించింది అనమాట సైకిల్. ఇంకా మొత్తానికైతే వాడికైతే సైకిల్ అయితే గిఫ్ట్గా వచ్చేసింది. ఇంకా ఇక్కడ నేనేంటంటే వాచ్ గిఫ్ట్గా తీసుకొచ్చాను. పెద్దగా అయ్యింది వాచ్ అయితే, కానీ ఏంటంటే వాడు వాళ్ళ అన్నయ్య వాచ్ అడుగుతూ ఉంటాడనమాట ఊరికే, నాకు పెద్దదే కావాలి పెద్దదే కావాలి అని. అందుకని చెప్పి పెద్దది బుక్ చేశాను ఆన్లైన్లో నేను. ఇంకా ఏంటంటే మామూలుగా అది సింపుల్ వాచే, కాకపోతే యాపిల్ లాగా ఉంటుందని చెప్పేసి అది బుక్ చేశాను. నార్మల్ వాచే అండి, పెద్ద కాస్ట్లీ ఏం కాదు. అలా వాడికైతే వాచ్ అయితే గిఫ్ట్గా ఇచ్చేసాను అనమాట. వాడు దానికి కూడా ఫుల్ ఖుషి అయిపోయాడు. ఆ తర్వాత మేము కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా ఆ తర్వాత పిల్లలందరికీ కేక్ అయితే పెట్టిస్తూ ఉన్నాను అనమాట. ప్లేట్లలో కేక్, మిక్చరు, చాక్లెట్, అలాగే చిన్నది కూల్ డ్రింక్ ఉంటుంది కదా మాజాది ఫ్రూటీ లాగా అదనమాట. ఇలా 4 ఐటమ్స్ పెట్టించి పిల్లలకైతే ప్లేట్లలో వన్ బై వన్ పెట్టిస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలైతే అందరూ మిక్చర్ వద్దు మిక్చర్ వద్దు అంటూ ఉన్నారనమాట. ఎందుకో ఏంటో తెలియదు కానీ మిక్చర్ అయితే వద్దు అంటున్నారు. అక్కడికి ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు మాత్రమే మిక్చర్ తీసుకున్నారు, కానీ మిగిలిన వాళ్ళందరూ కేక్, చాక్లెట్, కూల్ డ్రింక్ మాత్రమే తీసుకున్నారు. ఇలా వన్ బై వన్ పెట్టిస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ పిల్లలందరూ కూర్చొని అయితే తింటూ ఉన్నారు. అలాగే వాళ్ళ మమ్మీ వాళ్ళకి కూడా ఇంకొక ప్లేట్లలో ఎక్స్ట్రా అయితే పెట్టించి పంపించాను. ఇంకా అందరూ తినేసి ఇంటికైతే వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడు మేమైతే డిన్నర్ కోసం అయితే బయటికి వెళ్తూ ఉన్నామన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, this మా తమ్ముడు బర్త్డే. అందరు
బ్లెస్ చేయండి.
బ్లెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మీ, నేను వెనకాల నేను చెప్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఎస్ మా తమ్ముడు బర్త్డే. మీరందరూ లైక్ చేసుకోండి.
ఇంకా ఇలా రెస్టారెంట్కి అయితే బయలుదేరామన్నమాట కార్లో. మా డింపు అయితే ఒక 10 టేక్స్ తీసుకుందనమాట ఆ డైలాగ్ చెప్పడానికి. హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముని బర్త్డే, అందరూ బ్లెస్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పడానికి ఒక 10 టేక్స్ తీసుకుంది. లాస్ట్కి కూడా అసలు రాలేదన్నమాట ఆ డైలాగ్ చెప్పడానికి. ఇంకా మేము రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇక్కడ ఫుడ్ అయితే ఆర్డర్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంక ఇక్కడ పిల్లలైతే ఒక్కొక్కరు ఒక్కొక్కటి కావాలని అడుగుతూ ఉన్నారనమాట. ఒకరు డ్రమ్ స్టిక్ కావాలి అంటున్నారు, ఒకరు చికెన్ మంచూరియా అని అడుగుతున్నారు, ఒకరు చికెన్ 65 అంటున్నారు, ఒకరు బిర్యానీ అంటున్నారు. అందుకని చెప్పి అన్నీ కలిపిన కాంబో ఒకటి ఉంటుంది ఇక్కడ. అందుకని చెప్పేసి ఆ కాంబో అయితే ఆర్డర్ చేసామన్నమాట ఫస్ట్.
దోస్త్ మేరే దోస్త్,
దోస్తా అన్నయ్య, నీ దోస్తా?
దోస్త్ మేరే దోస్త్ మేరే దోస్త్,
అన్నయ్య కిసియమ్మా.
దోస్త్ మేరే దోస్త్.
ఇంక ఇక్కడ చూసారా, మా చిన్నోడైతే మా పెద్దోడి మీద చేయి వేసి దోస్త్ మేరా దోస్త్ అని సాంగ్ పాడుతూ ఉన్నాడనమాట. వాడికంట దోస్త్ అంట వాళ్ళ అన్నయ్య. ఈ విధంగా టైంపాస్ చేస్తూ ఉన్నారు పిల్లలు. ఈలోగా ఫుడ్ కూడా వచ్చేసిందనమాట. ఫస్ట్ అయితే స్టార్టర్స్ చెప్పామన్నమాట. ఆ తర్వాత స్టార్టర్స్ కంప్లీట్ అయిన తర్వాత బిర్యానీ కూడా ఆర్డర్ చేసాము. ఇలా ఇదే అనమాట కాంబో. ఇందులో chicken Manchuria, chicken drumstick, chilli chicken, crispy chicken అలా 5 వెరైటీస్ అయితే వస్తాయన్నమాట. అందుకని చెప్పి ఇది ఆర్డర్ చేసాము. ఇలా అందరూ నచ్చింది తినేశారు. ఆ తర్వాత బిర్యానీ కూడా ఆర్డర్ చేసాము. బిర్యానీ కూడా తినేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. ఈ విధంగా మా చిన్నోడి birthdaycelebrations అయితే ఈ విధంగా జరిగాయి. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.